ఎంతమందికి నదీ తీరంలో ఉన్నారు? పట్టణాల్లో, అపార్ట్మెంట్లో తప్పితే ఎంతమందికి అదృష్టం ఉన్నది? మన కొల్లూరు మండలంలో చిలుమూరు భక్తవరేణ్యులకే ఈ అవకాశం ఉంది. విశాలమైన గంగ యమున నర్మదా సరస్వతి. మన దేశంలో ఎన్ని నదులు? విశాలమైన గంగ యమున నర్మదా సరస్వతి, బ్రహ్మపుత్ర krishna సింధు తాపతి ఇరావతి, గోదావరి కావేరి. పుణ్యమైనటువంటి నదీనదాలలో లక్షలాది మంది భక్తులు పుణ్య స్నానాలు చేసి ఆ నదీమ తల్లికి నమస్కరించి ఆ పవిత్రమైనటువంటి జలములతో ధన్యులై పావనులవుతున్నారు అందరూ. దేవతా గణమందరూ కూడా గంగానదిలో స్నానం చేస్తూ ఉంటారు. అలాంటి పుణ్యమైనటువంటి నది కృష్ణవేణి నదీమ తల్లి ప్రవహించే పరివాహ ప్రాంతంలో ఈ పుణ్యమైనటువంటి క్షేత్రం ప్రకాశిస్తూ ఉన్నది. అంతేకాదు, ఈ శివలింగం ఎక్కడిది? ఈ శివలింగాన్ని ఎవరు స్థాపించారు? ఇది వేల్టిదా? ఇది కలియుగం. త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు అవతరించాడు మహానుభావుడు. ఆయనయే మహావిష్ణుమూర్తి దుష్ట శిక్షణ శిష్టరక్షణకై ఈ లోకంలో అవతరించాడు. ఉభయరామలింగేశ్వర స్వామి క్షేత్ర వైభవాన్ని చెబుతూ రాముల వారి చేత ప్రతిష్ఠింపబడిన పుణ్యక్షేత్రం ఆ రామ వైభవం. శివకేశవ యొక్క నామాన్ని వినాలి కార్తీక మాసంలో. శివుని గురించి అలాగే విష్ణుమూర్తిని గురించి శివ వైభవాన్ని వినాలి, విష్ణువు యొక్క దివ్య అవతార విశేషాలు వినాలి. మహానుభావుడైన శ్రీమంతుడు, సత్యవంతుడు, జ్ఞానవంతుడు, అసూయారహితుడు, సురలనేని జయించగలిగిన వీరాధివీరుడు, పరంపరానుగత సదాచారవంతుడు, కాంతిమంతుడు, మనోహర రూపుడు, ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు, విజ్ఞుడు, సర్వసులక్షణ లక్షిత జాతుడు, భండన భీముడు, ఆర్తజన బాంధవుడు, ఉజ్వల బాణతూణ కోదండ కళ ప్రచండ మూర్తి శ్రీరామచంద్రమూర్తి. మళ్ళీ నమస్కారం చేయండి. అలాంటి తేజోమయమైనటువంటి మహానుభావుడు, సర్వజీవన సంప్రీతి పాత్రుడు ఆ రాముడు, కమల నేత్రుడు, దయాసాంద్రుడు, బుద్ధియందు బృహస్పతి సముడు, కీర్తియందు దేవేంద్రుని సముడు, క్షమాగుణమున పృథివీ సముడు, సూర్య తేజుడు శ్రీ రఘురాముడు. సమదీర్ఘములగు కేశములు గల, శిరోభాగమున మూడు సుడులు గల, సింహశార్దూల వృషభేంద్రుల వలె హొయలు మీర బెడలు నడకలు గల, అలకలాడు అందాల మోముగల అరవిందాక్షుడు శ్రీ రఘురాముడు మహానుభావుడు.
ఆయన చేతులలో రేఖలు గాని, కాలిలో ఉన్నటువంటి రేఖలు గాని దీర్ఘాయుష్మంతుడని యుగయుగాల చరిత్రలో ఆ నామాన్ని పలికినా చాలు. అందుచేతనే ఒకానొక సమయమున పార్వతీదేవి పరమేశ్వరుని చెంతకు బయలుదేరింది. రామనామము ఎంత గొప్పదో ఆ రాముడు ఎవరో చెప్పి రామేశ్వర ఉభయ రామేశ్వర క్షేత్ర వైభవాన్ని కూడా చెప్తానన్నమాట. అందుకని రాముడు వచ్చారు. ఒకానొక సమయమున పార్వతీదేవి బయలుదేరింది కైలాసానికి. కల్లు కల్లున పాద గజ్జల్లందెలు మోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే. కల్లు గల్లున పాద గజ్జల్లందెలు మోయ కలహంస నడకాల కలికి ఎక్కడికే. జడలోన గంగను ధరించుకొన్నట్టి జగమేలు సాంబ శివుని సన్నిధికే. అమ్మవారు వెళుతున్నది చక్కగా అలంకరించుకొని పరమేశ్వరుడి దగ్గరికి. ఆయన ధ్యాన నిమగ్నుడై ఉన్నాడు ఈశ్వరుడు. చెలువారు మోమున అలలేత నగవుల కలహంస గమనాన కలికి ఎక్కడికే. చెలువారు మోమున అలలేత నగవుల కలహంస గమనాన కలికి ఎక్కడికే. మానస సరసిని మణిపద్మదళమూల వెలుగొందు అలదేవదేవు సన్నిధికే. మాలిని పువ్వుల మాలలు కైసేసి వయ్యారి నడకాల బాల ఎక్కడికే. కన్నార నన్నేల కైలాస నిలయాన కొలువైన అలదేవదేవు సన్నిధికే. చిలికెత్తలందులు బయలుదేరారు. చక్కగా అమ్మ ఆనంద పారవస్యంతో హంసనడకలతో వయ్యారంగా అలంకారం చేసుకుని ధ్యాన నిమగ్నుడైనటువంటి పరమేశ్వరుని చెంతకు విచ్చేసింది. ప్రదక్షిణ చేసింది ఈశ్వరునికి. శరణం భవ శరణం భవ శరణం భవ స్వామిన్, శరణం భవ శరణం భవ శరణం భవ స్వామిన్, పరిపాలయ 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 మాం స్వామిన్. పరమేశ్వరుని పాదాల చెంత కూర్చున్నది అమ్మ.
పరమేశ్వరుడు అలా కళ్ళు తెరిచి చూచాడు. స్వామి అన్నది అమ్మ. పరమేశ్వరుడు కళ్ళు తెరిచి ఏమి అన్నాడు ఆయన. స్వామి, ఈ మానవలోకంలో ఎవరు చూచినా కష్టాలే, జపాలు చెయ్యలేరు, వాళ్ళ జీవితాన్నే వాళ్ళు బాగుపరుచుకోలేరు, గమ్యమెటో తెలియదు, అలసులై సొలసులై అజ్ఞానులై రోగగ్రస్తులై సోమరిపోతులై ధర్మం అనేటువంటిది లేక రోగగ్రస్తులై బాధపడుతూ విలవిలలాడుతున్నారు స్వామి. మరి వీళ్ళందరూ తరించేటువంటి మార్గము ఏది అని అడిగింది మనందరి కొరకై పార్వతీదేవి అమ్మ పరమేశ్వరుని. కేనోపాయేన లఘునా విష్ణోర్నామ సహస్రకం. విష్ణు సహస్రనామాలున్నాయి, జపాలున్నాయి, హోమాలున్నాయి, ఇవన్నీ చేస్తారా? ఏమీ చెయ్యలేరు. మరి వీళ్ళు చేసేదేంటి? ఏం చేస్తారంటే తింటారు, అది కూడా అరిగితే అరిగితే, అది కూడా గ్యారంటీ లేదు. పడుకుంటారు, పిల్లల్ని కంటారు, ఒకళ్ళని తిట్టిపోస్తారు, అంతేగా. ఏమైనా ఉందా? మరి ఈ పని పశువులు కూడా చేస్తాయి కదా, పక్షులు కూడా చేస్తాయి కదా, దోమలు ఇవన్నీ చేస్తాయి. మరి వాటికంటే హీనము అయినటువంటి జన్మ కాదు కదా. 84 లక్షల జీవరాశులలో ఎంతో పుణ్యం చేశాం కనుకనే మనకు ఈ మానవ జన్మ వచ్చింది. గుర్తుపెట్టుకోండి. ఈ మధ్య ఎక్కువగా మైకుల్లో పాపి పాపి ఓరి పాపి ఓరి పాపమా పాపం పాపాత్ముల్లారా పాపం పాపం ఇదే గోల. అసలు పురాణాలు ఏం చెప్పినాయి? పుణ్యం చేశాం గనకనే మనకి ఈ జన్మ వచ్చింది.